అందరికీ జై భీమ్. ఇప్పటికీ దళిత సామాజిక వర్గాల్లో, ఎస్సీ సామాజిక వర్గాల్లో సరైన స్వేచ్ఛ లేక ఇప్పటికి కూడా ఇంకా కులాలంటే ఇంకా హేళనగా చూస్తూ అవమానకరంగా అవమానించే విధంగా అనేక సందర్భాల్లో మనం చూస్తున్నాం, ఇప్పటికి కూడా చూస్తూనే ఉన్నాం. అయితే చదువులు ఎక్కడైతే నేర్పబడతాయో అక్కడ ఎంతో కొంత జ్ఞానం సంపాదించుకొని ఆ చదువుల ద్వారాగా పై చదువులకు వెళ్ళడమే కాకుండా సమాజానికి ఏ విధంగా మేము ఉపయోగపడతామనే ఆలోచనతో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వాళ్ళే ఈ విధంగా తప్పు చేయడానికి ముందుకొస్తే ఇంకా ఎవరికి చెప్పాలో, ఎవరికి చట్టాన్ని నేర్పించాలో తెలియని పరిస్థితిలో ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా ఆలోచించుకునే అంత అధ్వానమైన స్థితి. ఏదైతే తిరుపతి బీటెక్ విద్యార్థి జెమ్స్ పైన జరిగినటువంటి దాడిని యావత్ దేశం మొత్తం కూడా ఈరోజు ఖండించే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు చేసినటువంటి దారుణం, వాళ్ళు చేసినటువంటి ఘోరం చాలా అన్యాయంగా, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొచ్చారు. జెమ్స్ అనే బీటెక్ విద్యార్థి తన ఎవరైతే తోటి విద్యార్థులైనటువంటి వాళ్ళతో కులాల పట్ల తక్కువ చూపుతో కులాల్ని మాట్లాడుతూ హేళన చేస్తున్న సందర్భంలో జెమ్స్ అనే ఒక బీటెక్ విద్యార్థి, అరే మీరు కులాల గురించి మాట్లాడడం మంచిది కాదు, కులాల ప్రస్తావన తీసుకురావద్దని చెప్పి చెప్పినందుకు తనని బంధించి ఒకటిన్నర రోజు రెండు రోజులు పైచీలకు ఆ యొక్క రూమ్లో బంధించి రకరకాలుగా కూడా మనుషులంటే ఇంత అసహ్యంగా ఉంటారా, మనుషులంటే ఇంత ఘోరమైన ఇంత దారుణం అనే విధంగా ఆ జెమ్స్ అనే ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ యొక్క విద్యార్థిని ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు కొట్టడమే కాకుండా కత్తులతో దాడి చేసి చివరికి తను మరీ ఈ రోజుల్లో అది చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరంగా, మాట్లాడుకోవడానికి కూడా రకరకాలుగా కూడా బాధాకరమైనటువంటి ఆ మాటలు ఏమంటే, తన మొత్తం డ్రెస్ తీసేపిచ్చి తన మల విసర్జన చేయించి తనతోనే తాగించడం అంటే చెత్త ఆలోచన, చెత్త బుద్ధి. ఇది మంచిది కాదు. నిజంగా వీళ్ళు మనుషులనాలో లేకపోతే వీళ్ళు పశువులనాలో, మరి పశువులు కూడా ఇటువంటి పరిస్థితిని తీసుకురావు, పశువులు కూడా ఈ విధంగా ప్రవర్తించవు. వీళ్ళు మానవత్వం లేని మనుషులుగా సమాజాన్ని మంటగలుపుతూ సమాజంలో ఇంత ఘోరమైన పనులు చేస్తున్నటువంటి వీరిని ఏమనాలో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఎస్సీ సామాజిక వర్గం ఉండడం నిజంగా చాలా శోచనీయం, చాలా బాధాకరం. మరీ దారుణం ఏంటంటే, నాకు ఇంత అన్యాయం జరిగింది, కేసు కట్టండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి ఆ జెమ్స్ అనే విద్యార్థి వెళ్ళినప్పుడు కొంతమంది పేర్లు తొలగిస్తాం, వీళ్ళు తీసేయండి అని చెప్పేసి హుకుం జారీ చేయడం, ఇంత ఘోరమైన సంఘటన ఎక్కడో ఇతర రాష్ట్రాలైనటువంటి బీహార్ రాష్ట్రంలో గన్ కల్చర్ ఉంటుంది కాబట్టి అక్కడెక్కడో చూస్తూ ఉండేవాళ్ళం. అయితే తిరుపతి పవిత్రమైన పుణ్యక్షేత్రం నందు, వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి నిలయం నందు, ఆ యొక్క జిల్లాలో తిరుపతిలో ఇంత ఘోరమైన సంఘటన జరగడం చాలా బాధాకరం, చాలా అన్యాయం అని చెప్పేసి ఖండిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా సరే ఎవరైతే ఇంత ఘోరానికి దారుణానికి ఒడిగట్టినటువంటి విద్యార్థులు ఉన్నారో వారిని వెంటనే చట్ట పరిధిలోకి తీసుకొని చట్టం చట్టంలో తప్పు చేస్తే ఇంత తీవ్రమైన ఇంత తీవ్రమైన కఠినమైన శిక్షలు ఉంటాయా అనే విధంగా పోలీస్ యంత్రాంగం పనిచేసి ఈ యొక్క ఘటనకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరినైనా సరే వదిలిపెట్టకూడదని చెప్పేసి పోలీస్ యంత్రాంగాన్ని కోరుకుంటూ, ఏది ఏమైనా సరే ఇటువంటి ఘటనలు పాల్పడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించుకోవాలి. నిజంగా మీ మధ్య ఏమైనా వివాదాలు ఉంటే లేదా తారతమ్య భేదాలుంటే మీరు అక్కడికక్కడే చిన్న చిన్న సమస్యల ద్వారాగా వాదులాడుకోనో మాట్లాడుకోనో పరిష్కరించుకోవాలి తప్ప ఒక బందిపోట్లాగా, ఒక రౌడీలాగా, ఒక వీధి రౌడీలాగా ఈ విధంగా ప్రవర్తించడం అంటే నిజంగా చాలా దారుణమైన సంఘటనగా భావిస్తూ, ఏది ఏమైనా సరే ఈ ఘటనకు పాల్పడిన ఎవరినైనా సరే వదిలిపెట్టద్దని పోలీస్ యంత్రాంగాన్ని కోరుకుంటూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఘటనని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఖండించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఏది ఏమైనా ఇటువంటి ఘటన జరగకోకుండా రాష్ట్ర హోంమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని చట్టాలకు భయపడే విధంగా వీళ్ళని చేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో మరింత పెట్టరేగిపోయి వీరు మరింత రౌడీ షీటర్లుగా కూడా మారే అవకాశం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి ప్రభుత్వం పూర్తిగా కఠినంగా శిక్షలు వేయడానికి, కఠినంగా శిక్షించడానికి ముందుకు రావాలని కోరుకుంటూ జై భీమ్, జై హింద్.